Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ kanuma పర్వదిన శుభాకాంక్షలు. kanuma సందర్భంగా సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహము, ధర్మానికి ప్రతిరూపమైనటువంటి వృషభం అనుగ్రహము Machiraju Bhakti ప్రేక్షకులందరికీ సంపూర్ణంగా కలగాలని కోరుకుంటూ kanuma రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. kanuma పండుగను కనుము పులు అనే పేరుతో పిలుస్తారు. కనుము అంటే పశువు, పులు అంటే గడ్డి. పశువులకు గడ్డి అందించేటటువంటి పర్వదినం కాబట్టి దీన్ని కనుము పులు అనే పేరుతో పిలుస్తారు. వ్యవసాయానికి జీవనాధారం పశువులే కాబట్టి ఆ రోజు పశువులను పూజించాలి. సకల దేవతా స్వరూపమైన గోమాతకు ఆహారం తినిపించటం, గోవుకు ప్రదక్షిణలు చేయటం, గోవు తోకకు నమస్కారం చేసుకోవటం, ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని స్మరించుకుంటూ గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, వీటితో పాటుగా kanuma రోజు వృషభాలను పూజించాలి, ఎద్దును పూజించాలి. kanuma రోజు చేసే వృషభ పూజ, ఎద్దు పూజ మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేరుస్తుంది. అందుకే kanuma రోజు ఏం చేయాలంటే వ్యవసాయదారులు చాలామంది చక్కగా నీళ్లతో ఎద్దును మొత్తం కడిగి ఎద్దు మెళ్ళో గంటలు కడతారు, ఎద్దు కాళ్లకు గజ్జెలు కడతారు. చక్కగా కొసరి కొసరి ఆకులు ఆహారాన్ని తినిపించి పంట పొలాలకు తీసుకెళ్తారు. వృషభం ధర్మానికి స్వరూపం. ధర్మ మార్గంలో కోరికలు నెరవేరాలంటే kanuma రోజు ఎద్దును తప్పకుండా పూజించాలి. పూజ చేయలేకపోయినా ఎద్దుకు ప్రదక్షిణలు చేయండి, ఎద్దుకు ఏదైనా ఆహారం తినిపించండి. కుజదోషాలు జాతకంలో ఉన్నవాళ్ళు kanuma రోజు ఎద్దుకి బెల్లంతో చేసిన పదార్థాలు తినిపించండి, కుజదోష తీవ్రత తగ్గుతుంది. అలాగే kanuma రోజు పక్షి పూజ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే పంట పొలాలు క్రిమికీటకాలు తినకుండా పక్షులు ఎన్నో కాపాడుతూ ఉంటాయి. అందుకే పక్షులకి కృతజ్ఞత చెప్పుకోవాల్సినటువంటి పండుగ kanuma పండుగ. అందుకే kanuma రోజు చాలామంది ఇంటి ముందు భాగంలో వడ్ల కుచ్చులు ఏర్పాటు చేస్తారు. అలాగే దేవాలయంలో కూడా వడ్ల కుచ్చులు సమర్పించే సంప్రదాయం ఉంది. దేవాలయంలో స్తంభాలకు వడ్ల కుచ్చులు ఏర్పాటు చేస్తారు. పక్షులు ఎంత ఎక్కువగా గింజలు తింటే అంతగా మనకు శుభ ఫలితాలు సంవత్సరం మొత్తం కలుగుతాయి. కాబట్టి వడ్ల కుచ్చులు దేవాలయంలో kanuma రోజు ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా kanuma రోజు చక్కగా నదీ తీరానికో, కాలువ గట్టుకో, పంట పొలాలకు వెళ్ళి పక్షులకు గింజల ఆహారం వేస్తే ఇంకా చాలా మంచిది. అంటే పక్షి పూజ చేయాలి, పక్షులకు కృతజ్ఞత చెప్పుకోవాలి. ఆవుకి, ఎద్దుకి, పక్షికి ఆహారం అందేలాగా చూడాలి. ఇది చేస్తే kanuma రోజు సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే వ్యవసాయదారులు పొరి జల్లటం అనే విధి విధానం కూడా పాటిస్తే మంచిది. ధాన్యలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పొరి చల్లటం అంటే ఆవు పాలతో పొంగలి తయారు చేసుకొని ఆ పొంగలి లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ పొంగలి ప్రసాదం స్వీకరించాక ఆ పొంగలి గిన్నెలో మిగిలిన దాన్ని పంట పొలాల్లో చల్లుతారు. దీన్ని పొరి చల్లటం అంటారు. దీనివల్ల సంవత్సరం మొత్తం ధాన్యలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే kanuma రోజు గ్రామ దేవతలైనటువంటి పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ ఆలయాలు దర్శనం చేసుకోవాలి. kanuma రోజు గ్రామ దేవతలను పూజించడం ద్వారా, గ్రామ దేవతలకు పెరుగన్న నైవేద్యం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా సంవత్సరం మొత్తం అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి kanuma ఆవులు, ఎద్దులు, పక్షులు వీటికి కృతజ్ఞతలు మనం చెప్పుకునే పండుగ, గ్రామ దేవతలను పూజించే పండుగ, ధాన్యలక్ష్మీదేవి అనుగ్రహం పొందే పండుగ. ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ kanuma పర్వదిన శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తూ, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.